హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel today's gold rates. ఈరోజు బంగారం మరియు SILVER ఏ విధంగా ఉన్నాయి, బంగారం మరియు SILVER ధరలు అనేవి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వివరాలు తెలవాలంటే మీకు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. అంతేకాకుండా మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా భారీగా పెరిగిన బంగారం ధరలు ప్రజెంట్ మనం చూసినట్లయితే ప్రస్తుతం వారం 10 రోజుల క్రిందట చూసినట్లయితే బంగారం ధరల్లో భారీ హెచ్చుతగ్గులైతే నమోదయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఈరోజు బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏదైతే నవంబర్ 8, 2024లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. buliyanmarket లో బంగారం వెండి ధరలు నిన్న భారీగా తగ్గగా ఇవాళ అదే స్థాయిలో పెరిగాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల gold రేట్ చూసినట్లయితే ముఖ్యంగా 910 రూపాయలు పెరిగి 79,470కి అయితే చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర చూసినట్లయితే 850 రూపాయలు పెరగడంతో 72,850గా అయితే ప్రజెంట్ అయితే పలుకుతోంది. ఇక అలాగే SILVER ధర ఏదైతే వెండి ధర చూసినట్లయితే 1000 రూపాయలు పెరిగి 1,03,000కైతే చేరింది. ఈ ధరలు అనేవి మనకి ప్రధానంగా ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన ప్రధాన నగరాల్లో అయితే దాదాపుగా ఇవే ధరలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి చూసారు కదా, ఏదైతే భారీగా తగ్గిన వెండి మరియు బంగారం ధరలు ఇవాళ అయితే అదే స్థాయిలో అయితే పెరగడం అనేది చూసారు కదా. ఏదైతే 24 క్యారెట్ల 10 గ్రాముల gold రేటు 910 రూపాయలు అయితే పెరిగింది. అంతేకాకుండా 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి రేటు చూసినట్లయితే 850 రూపాయలు అయితే పెరిగింది. అలాగే వెండి ధరలు కూడా 1000 రూపాయలు పెరిగి 1,03,000కైతే చేరింది. ఇది ప్రజెంట్ మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో హైదరాబాద్, తిరుపతి, విశాఖ, విజయవాడ, గుంటూరు ఈ ప్రధాన పట్టణాల్లో మనకి ఈ ధరలు అయితే బంగారం కొనసాగుతున్నాయి ధరలు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.